వివాహేతర సంబంధాలు ఎలాంటి దారుణాలకు దారితీస్తాయో ఇటీవల కాలంలో బాగా చూసే ఉంటాం. హనీమూన్ మర్డర్ కేస్, అంతకు ముందు మీర్పేటలో భార్యను చంపి కుక్కర్లో ఉడికించిన సంఘటనలను గుర్తుకు తెచ్చుకుంటేనే ఒళ్ళు జలదరిస్తుంది. ఈ సినిమా కూడా సరిగ్గా ఇదే కథతో సాగుతుంది. వివాహేతర సంబంధాల నేపథ్యంలో ఎన్నో సినిమాలు, వెబ్ సిరీస్లు వచ్చాయి. అయితే ఈ సినిమా మాత్రం నెక్స్ట్ లెవెల్ అనే చెప్పాలి. వివాహేతర సంబంధాల నేపథ్యంలో సాగే ఫ్యామిలీ డ్రామాకు క్రైమ్ ఎలిమెంట్స్ జోడించి దర్శకుడు ఈ సినిమాను తెరకెక్కించాడు. థియేటర్లో ఈ సినిమాకు సూపర్ రెస్పాన్స్ వచ్చింది. సినిమా కాస్త స్లోగా స్టార్ట్ అయినా మధ్యలోనే స్క్రీన్ ప్లే పరుగులు పెడుతుంది. నెక్స్ట్ ఏం జరుగుతుందోనన్న ఉత్కంఠ ఆడియన్స్ ను థ్రిల్ కు గురి చేస్తుంది. ఈ సినిమా కథ విషయానికి వస్తే అరవింద్ పూర్తిలకు కొత్తగా పెళ్ళవుతుంది. ఇద్దరూ కలిసి చెన్నైలో జీవిస్తూ ఉంటారు. మొదట్లో వీరిద్దరి అన్యోన్యత చూసి మేడ్ ఫర్ ఈచ్ అదర్ అనుకుంటాం. కానీ అదంతా మూన్నాళ్ల ముచ్చటే అవుతుంది. పెళ్ళైన 3 నెలలకే భర్త పూరిపై ఆధిపత్యం చెలాయించడం మొదలు పెడతాడు. వంటింటి కుందేలుగా మార్చేస్తాడు. అయినప్పటికీ పూరి తన భర్తను పల్లెత్తు మాట అనదు. అదే సమయంలో అరవింద్కు మరో అమ్మాయితో వివాహేతర సంబంధం ఉందన్న నిజం పూరికి తెలుస్తుంది. ఈ విషయాన్ని కూడా మౌనంగానే భరిస్తుంది. అయితే ఒకరోజు తనకు చెల్లెలు వరుసయ్యే అమ్మాయి పూరి ఇంటికి వస్తుంది. అదే సమయంలో ఆమెను ఒంటరిగా వదిలిపెట్టి పూరి బయటకు వెళ్తుంది. ఇదే అదునుగా భావించిన అరవింద్ తన భార్య చెల్లెలిపై కన్నేస్తాడు. ఆమెను లోబర్చుకునే క్రమంలో ప్రమాదవశాత్తు కింద పడిపోతుంది. దీంతో తలకు తీవ్ర గాయం అవుతుంది. అదే సమయంలో అక్కడకు వచ్చిన పూరి ఇదంతా చూసి నిర్ఘాంతపోతుంది. కొన ఊపిరితో ఉన్న తన భర్తను చంపేస్తుంది. ఆమెను లోబర్చుకునే క్రమంలో ప్రమాదవశాత్తు కింద పడిపోతాడు. దీంతో తలకు తీవ్రంగా గాయమవుతోంది. అదే సమయంలో అక్కడికి వచ్చిన పూరి ఇదంతా చూసి నిర్ఘాంతపోతుంది. కొన ఊపిరితో ఉన్న తన భర్తను చంపేస్తుంది. ఇక అరవింద్ కనిపించకుండా పోవటానికి ఆర్థిక సమస్యలే కారణం అనుకుంటారు పోలీసులు. కానీ అతనితో ఎఫ్ఐఆర్ పెట్టుకున్న అన్నాకు మాత్రం పూర్ణిపై అనుమానం వస్తుంది. మరి ఆ తర్వాత ఏం జరిగింది? పూర్ణి తన భర్త శవాన్ని ఏం చేసింది? పోలీసులకు దొరకకుండా ఎలా తప్పించుకుంది అనే విషయాలను తెలుసుకోవాలంటే ఈ సినిమా చూడాల్సిందే. ఈ ఇంటెన్స్ క్రైమ్ థ్రిల్లర్ మూవీ పేరు gentle woman. Jai Bhim movie fame Lijomol Jose, Losliya Mariyanesan, Harikrishnan తదితరులు ఇందులో కీలక పాత్రల్లో నటించారు. ప్రస్తుతం అమెజాన్ ప్రైమ్ తో పాటు ఆహా ott, టెంట్ కోట ఓటీటీల్లోనూ ఈ మూవీ స్ట్రీమింగ్ అవుతోంది. ఈ సినిమాలో క్రైమ్ ఎలిమెంట్స్ ఉన్న స్క్రీన్ పై మాత్రం ఆ ఎఫెక్ట్ చూపించకుండా డైరెక్టర్ తన స్క్రీన్ ప్లేతో మ్యాజిక్ చేశాడనే చెప్పాలి.